అమెరికాలో కాల్పుల ఘటన జరిగింది. బ్రాంక్స్ లో ఉన్న మౌంట్ ఎడెన్ అవెన్యూ సబ్వే స్టేషన్లో జరిగిన కాల్పుల్లో ఒకరు మృతి చెందారు, మరో ఐదుగురు గాయపడ్డారు. రెండు టీనేజ్ గ్రూపుల మధ్య జరిగిన ఘర్షణ కాల్పులకు దారితీసినట్టుగా తెలుస్తోంది. సబ్వే రైలు డోర్లు తెరుచుకున్న సమయంలో కాల్పులు జరిపారు. సాయంత్రం స్కూల్ పిల్లలు, వర్కర్లు ఎక్కువగా రైళ్లలో ప్రయాణిస్తుంటారు. ఆ సమయంలో ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. బాధితుల్లో గొడవ పడిన వ్యక్తులు కొందరు కాగా, కొందరు స్టేషన్లో నిల్చున్న ప్రయాణికులు ఉన్నారు. పాకిస్తాన్లో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడడం దాదాపు ఖాయమైంది. మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్కు చెందిన పీఎంఎల్-ఎన్, బిలావల్ భుట్టో సారథ్యంలోని పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ ప్రధాని పదవిని పంచుకోనున్నాయి. రెండు పార్టీల మధ్య ఇప్పటికే ఒప్పందం జరిగినట్లుగా సమాచారం. రెండు రోజుల క్రితం ఈ విషయంపై ఇరు పార్టీల మధ్య ప్రధానంగా చర్చ జరిగింది. మొత్తం ఐదేళ్లలో ఒక పార్టీ మూడేళ్లు, మరో పార్టీ రెండేళ్లు ప్రధాని పదవి పంచుకునేందుకు అంగీకరించినట్లుగా సమాచారం. ఇటీవల జరిగిన పాకిస్తాన్ ఎన్నికల్లో ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన సాధారణ మెజార్టీ ఏ పార్టీకి రాలేదు. దీంతో అత్యధిక సీట్లు సాధించిన ఇమ్రాన్ ఖాన్కు చెందిన తెహ్రీక్ ఈ పాకిస్తాన్ పార్టీని అధికారం నుంచి దూరం చేయడానికి మిగిలిన ప్రధాన పార్టీలన్నీ ఏకమై సంకీర్ణ ఏర్పాటుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నాయి. గాజాలో యుద్ధ బాధితుల కోసం పనిచేస్తున్న ఐక్యరాజ్య సమితి ఏజెన్సీ యుఎన్ఆర్డబ్ల్యూఏపై ఇజ్రాయెల్ చర్యలు చేపట్టింది. తమ భూభాగంలోని ఏజెన్సీ కార్యాలయాలను వెంటనే మూసేయాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వానికి ఆ సంస్థతో ఉన్న అన్ని రకాల ఒప్పందాలను రద్దు చేయనున్నట్లు, భవిష్యత్తులో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి వీల్లేదని ఆదేశాలు తెలిపారు. దీంతో ఇజ్రాయెల్లో ఏజెన్సీ ఇప్పటికే వాడుతున్న లీజుకు తీసుకుని కార్యకలాపాలు మొదలుపెట్టని ప్రదేశాలను ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. హమాస్కు ఈ ఏజెన్సీకి మధ్య ఎప్పటి నుంచో సంబంధాలున్నాయని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఆరోపిస్తుండడమే ఈ చర్యలకు కారణమైనట్టుగా తెలుస్తోంది. అమెరికా అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించడానికి తాను సిద్ధమేనని ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ అన్నారు. ఒక మీడియా సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని వెల్లడించారు. వయసు రీత్యా వచ్చే ఇబ్బందుల వల్ల బైడెన్ జ్ఞాపక శక్తిలో అనేక లోపాలను గుర్తించినట్లు ఇటీవల ఒక నివేదిక పేర్కొంది. దానికి రెండు రోజుల ముందు హ్యారిస్ ఈ ఇంటర్వ్యూ జరిగింది. అమెరికా అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి ఏదైనా అనూహ్య పరిస్థితిలో ఆ పదవి నుంచి దిగిపోవాల్సి వస్తే ఉపాధ్యక్ష పదవిలో ఉన్నవారు ఆ బాధ్యతలు చేపడతారు. అయితే ఆ బాధ్యతలు చేపట్టే విషయంలో కమలా సామర్థ్యంపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ అనుమానాలను తోసిపుచ్చుతూ నేను అధ్యక్ష బాధ్యతలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాను, అందులో ఎలాంటి సందేహమూ లేదు. నన్ను గమనించిన ప్రతి ఒక్కరికి నా సామర్థ్యం గురించి తెలుసు అని స్పష్టం చేశారామె. మెరుగైన వేతనం, మెరుగైన పని పరిస్థితుల కోసం వ్యాలంటైన్స్ డే సందర్భంగా టేక్ అవే డెలివరీ డ్రైవర్లు సమ్మెకు దిగుతున్నారు. ఊబర్ ఈట్స్ తో సహా నాలుగు ఫుడ్ యాప్ల డ్రైవర్లు, రైడర్లు ఈ స్ట్రైక్ లో పాల్గొంటున్నట్టుగా సమాచారం. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఫుడ్ ఆర్డరింగ్ యాప్లలో పనిచేసే వేల మంది డెలివరీ వర్కర్లు ఈ సమ్మెలో పాల్గొంటారు. దీనికి సంబంధించి డెలివరీ జాబ్ యూకే ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఒక పోస్ట్ను చేశారు. ఇందులో చాలీ చాలని వేతనాలకు నిరంతరాయంగా పనిచేయడం కంటే మా హక్కుల కోసం కొన్ని గంటలు త్యాగం చేయడం చాలా అవసరమని వెల్లడించారు. డెలివరీ జాబ్ చేసే యూకే డ్రైవర్లు ప్రతి డెలివరీకి రెండు పాయింట్ ఎనిమిది సున్నా పౌండ్స్ నుంచి మూడు పాయింట్ ఒకటి ఐదు పౌండ్స్ మధ్య సంపాదిస్తారు. ఈ చెల్లింపు కనీసం ఐదు పౌండ్స్కు పెరగాలని కోరుకుంటున్నారు.